నమస్తే అండి, నేను rajak. Pawan Kalyan గారికి ప్రాణహాని ఉంది. ఎస్, ఇంతకు ముందు కూడా నేను వీడియోలో చేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు Pawan Kalyan గారు మన్యంకి వెళ్ళినప్పుడు కూడా Pawan Kalyan గారి వెంట ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసరు ముసుగులో తిరిగినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మరో రెండు సంఘటనలు అయితే వెలుగులోకి అయితే వచ్చినాయి. నాకైతే గట్టి కొట్టేస్తుంది Pawan Kalyan గారికి ఇబ్బంది పెట్టడానికి, ఇరుకుని పెట్టడానికి, లేదంటే ఆయనకి ఏదైనా చేయడానికి, ఏదో జరగడానికి అయితే స్కోప్ అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న Pawan Kalyan గారు విజయవాడలో పుస్తక ఆవిష్కరణ బుక్ ఫేర్కి వెళ్ళిన నేపథ్యంలో కొన్ని పుస్తకాలు ఏదో ఆవిష్కరించినారు. అదేవిధంగా బుక్ ఫేర్కి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ Pawan Kalyan గారు వెళ్ళిన ఆ పుస్తకాల స్టాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సందర్శించడానికి వెళ్తే అక్కడ పవర్ లేదు. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం ఈ విధంగా వెళ్తున్నాడంటే అట్లీస్ట్ ప్రోటోకాల్ ప్రకారమైనా ఉండాలి కదా. ఆయనకి సెక్యూరిటీ థ్రెట్ ఉంటుందని తెలిసి కూడా ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? అప్పుడు వరకు ఉండే పవర్ అప్పుడు ఎందుకు పోతుంది? సరే, రోజు తగ్గిస్తున్నారేమో అనుకుందాం, కానీ Pawan Kalyan గారు వచ్చినప్పుడైనా ఆ రోజు వరకు ఆ కొన్ని గంటల వరకు ఇచ్చి నైట్ ఎప్పుడో తీయాలా, లేకపోతే మార్నింగ్ ఎప్పుడో తీసుకుంటే సరిపోద్ది కదా. ఏం జరుగుతుంది అసలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అదేవిధంగా మనకు తెలిసిందే, మన్యం ప్రాంతంకి వెళ్ళాడు Pawan Kalyan గారు. ఆ ప్రాంత ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ Pawan Kalyan గారు చుట్టూ ముసుగులో ఒక అతనైతే తిరిగేసినాడు. అతన్ని తర్వాత పట్టుకున్నారు. అయితే రెండోసారి ఏం జరిగిందంటే Pawan Kalyan గారు గొడవరు వెళ్ళడం అయితే జరిగింది కంకిపాడు మీదుగా. ఎప్పుడైతే Pawan Kalyan గారు గొడవరు వెళ్తున్నారో ఆయన వెళ్తున్న సందర్భంలో ట్రాఫిక్ని నిలువరించాల్సింది పోయి ట్రాఫిక్ని అంట వదిలేశారంట. అదో ఇబ్బందికరమైన విషయం. సో ఈ విధంగా జరుగుతుంది. దీన్ని ఎలా చూడాలో కూడా అర్థం కావట్లేదు. Pawan Kalyan గారికి ప్రాణహాని ఉంది అనేది ఇప్పుడు నుంచి చెప్తున్న మాట కాదు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్న టైంలోనే Pawan Kalyan గారి మీద కొన్ని రకాలైన రెక్కీలు జరిగినాయి. ఇప్పుడైనా స్టేట్లో కాదు సెంట్రల్లో కూడా ఒక పవర్గా నిలబడ్డాడు. అలాంటి వ్యక్తి విషయంలో నాకేం అర్థం కావట్లేదు. ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందా, రాష్ట్ర ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్, మరి Pawan Kalyan గారి విషయంలో ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మన Pawan Kalyan గారే చెప్పారు పోలీస్ డిపార్ట్మెంట్ పైకి వెళ్తుంటే వద్దన్నారు, కరెక్టే. కానీ సెక్యూరిటీ మెజర్స్ ఎక్కడా, ఏ స్థాయిలో తీసుకుంటున్నారు? ఆయనకి ఏదైనా జరగకూడదు జరిగితే పరిస్థితి ఎవడు, ఎవరు రెస్పాన్సిబిలిటీ? నేను ఈ వీడియో ఈరోజు కూడా చేయాల్సింది కాదు, చేయాలనుకోలేదు. కానీ ఏంటంటే నిన్న జరిగినటువంటి బుక్ ఫేర్కి వెళ్ళిన నేపథ్యంలో, ఆ బుక్ స్టాల్ సందర్శిస్తున్న నేపథ్యంలో అక్కడ పవర్ లేదు, కరెంట్ లేదు. అక్కడ ఆయన ఫోన్ టార్చ్ లైట్ వేసుకుని అటు ఇటు తిరుగుతున్నాడు. ముసుగులు ఎవడైనా వస్తే కరెంట్ ఉంటేనే దిక్కు లేదు. మనందరికి కూడా తెలిసిందే కదా, జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో సభ కాన్వాయ్ వేసుకున్నా లేకపోతే క్యాంపెయిన్ చేసుకోవడానికి పోతే రాయిసులు కొట్టినారు. కొట్టారు కదా, అది కొట్టారా కొట్టించుకున్నారా అది సెకండరీ, కొట్టడం అయితే జరిగింది కదా. అప్పుడు కరెంటు లేకపోవడం కారణంగానే కదా అంత జరిగిందని తెలిసి కూడా ఈ రోజున Pawan Kalyan గారి విషయంలో ఇంత అలసత్వం ఎందుకు, దేనికోసం, నాకు అదైతే అర్థం కావట్లేదు.
దీని మీద మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుని చూడాలి, హోమ్ మినిస్టర్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు చూడాలి. ఎందుకంటే మరి Pawan Kalyan గారు వచ్చినప్పుడే పవర్ పోవడం ఏంటి, ఎజెండా ఏంటి, కారణం ఏంటి, అది కూడా తెలియాలి కదా. సో అదొక సివియర్ ఇష్యూగా మారుతుంది day by day Pawan Kalyan గారి సెక్యూరిటీ విషయంలో. అదిగాక ఆయన మీదకి అభిమానులు ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తారనమాట, వాళ్ళని ఆపడం కష్టం. పైగా Pawan Kalyan గారు ఏదేమైనప్పటికీ కూడా సరే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పనితనం అని వాళ్ళు చేస్తున్నారు, మీ ప్రైవేట్ సెక్యూరిటీ ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల పాటు మిమ్మల్ని కంటికి రెప్పలు ఎవరైతే చూసుకున్నారో సో వాళ్ళందరినీ కూడా మీ చుట్టూ ఉంచుకోండి, నిత్యం వాళ్ళందరినీ మీ చుట్టూ ఉంచుకోండి. ఎందుకంటే Pawan Kalyan మంచోడే, ఆయన చేసే పనులు మంచియే, ఆయన తన సొంత కష్టార్జితం మొత్తాన్ని ఇప్పుడు దానదత్తం చేస్తూనే ఉంటాడు, ప్రజలకి దాన ధర్మాలు చేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ కూడా కొంతమందికి పదవి అనే కాంక్ష కారణంగా ఆ కాంక్ష ఎక్కడ దాకా తీసుకెళ్ళిద్దంటే మనందరికి కూడా తెలిసిందే ఎవరెవరిని ఏం చేశారనేది. సో ఈ రోజున Pawan Kalyan అనే వ్యక్తి కొన్ని పార్టీలు అధికారంలోకి రాకుండా చేయడంలో కీలక పాత్ర పోషించినాడు. ఈరోజు వైసీపీ పార్టీ అధపాతాళానికి పడిపోవడానికి కారణం పవన్ కళ్యాణే. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోవడానికి కూడా రీజన్ పవన్ కళ్యాణే. అర్థమవుతుందా? మొన్న Pawan Kalyan గారు కనుక జత కట్టకపోతే కనుక, 3 పార్టీలతో జత చేయకపోతే కనుక ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది. కేవలం Pawan Kalyan గారు అంత రెస్పెక్ట్ ఎందుకు ఇచ్చినారు? కేవలం 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు. కానీ Pawan Kalyan గారిని సెంట్రల్ హాల్లో కూర్చోబెట్టి నరేంద్ర మోడీ గారు అందరి సమక్షంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి నాయకుల సమక్షంలో ఒక తుఫానుతో ఎందుకు పోల్చినాడు అనుకుంటున్నారు? Pawan Kalyan గారి కారణంగానే కేంద్ర ప్రభుత్వం ఈరోజు స్థాపించడం జరిగిందనమాట. కాబట్టి అలాంటి వ్యక్తి సెక్యూరిటీ విషయంలో ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందనే ఒక అలజడి భావన అయితే స్పష్టంగా అయితే అభిమానుల్లో ఉంది. దీని మీద తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఆయనకు ఒక స్పెషల్ సెక్యూరిటీని ఇవ్వాలని, అదేవిధంగా ఆయనకి Z+ category security ఉందో లేదో నాకైతే డౌటే. ఎందుకంటే ఎప్పుడు వెనకాల ఒక మనిషే ఉంటాడు, ఎప్పుడు కూడా గన్నులు పట్టుకొని నుంచున్నటువంటి అఫీషియల్స్ ఎప్పుడు కూడా నాకైతే ఎక్కడ కూడా కనిపించలేదు. కానీ చాలా ఇబ్బంది అనమాట. అలాంటి వ్యక్తిని మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే రాబో రోజుల్లో చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే అధికారం అనే విషయం ఎక్కడ దాకా తీసుకెళ్తుందో మనందరికీ కూడా తెలుసు. సో ప్రాణాలు కూడా లెక్క చేయని రేంజ్లో ఉంది ఈ రోజున అధికారం అనే ఒక భావన. కాబట్టి దయచేసి Pawan Kalyan గారికి కంప్లీట్ సెక్యూరిటీని ఇవ్వండి. అదేవిధంగా Pawan Kalyan గారు కూడా తన ప్రైవేట్ సెక్యూరిటీ ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా ఎప్పుడూ తన పక్కనే ఉంచుకోవాలని చెప్పేసి అభిమానులుగా అయితే కోరుకుంటున్నారు. సో కాదు కూడదు ఇలాగ ఉంటే కనుక చాలా ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు 3 సార్లు అనమాట. ఒకటి మన్యంలో, రెండోది వచ్చేసి కంకిపాడు వచ్చిన నేపథ్యంలో అప్పుడు మన ట్రాఫిక్ మొత్తాన్ని ఆయనతో పాటు వదిలేయడం, రెండు. నెంబర్ 3 ఏంటంటే నిన్న విజయవాడ బుక్ ఫెయిర్లో నిన్నే జరిగింది అది, కరెంట్ లేదు, ఏం ఎలా రియాక్ట్ అవ్వాలో నాకైతే అర్థం కాలేదు. ఆయన స్పీచ్ నేను వింటా ఉన్నా, తర్వాత బయటకు వచ్చినాడు, స్టాల్స్ దగ్గరికి వెళ్ళినాడు, 10 minutes video stream ఇచ్చినాడు చూడండి, పవర్ లేదు. సో ఇది పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. అభిమానులు అయితే ఆందోళన అయితే ఉన్నారు.